Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే మేము నిన్న నేను మీషో నుంచి అన్బాక్సింగ్ చేశాను కదా ఈ ఇడ్లీ పాత్ర, దాన్ని అనమాట ఇవాళ నీట్గా వాష్ చేసి ఒకసారి క్లీన్ చేసేసుకుని ఫస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. ముందు ఇడ్లీ వేసాను అనుకోండి, అప్పుడు పిల్లకి టిఫిన్ పెట్టేస్తే నేను ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని ఫస్ట్ అయితే పిల్లకి ఇడ్లీ వేసేస్తున్నాను. ఇప్పుడు నార్మల్ ఇడ్లీ తక్కువ అండి నేను వేసేది, ఎప్పుడు క్యారెట్ ఇడ్లీ, బీట్రూట్ ఇడ్లీ. పిల్లకి ఇలా క్యారెట్ ఉంటే క్యారెట్, బీట్రూట్ ఉంటే బీట్రూట్ రెండు కలిపేసి ఏదో ఒకటి ఏదో ఒకటి ఇడ్లీ వేసేస్తాను. అలాగా ఉత్తి ఇడ్లీ పెట్టను, అది కూడా ఎక్కువ అంత ఇంట్రెస్టింగ్గా తిందనమాట. ఫస్ట్ అయితే మామూలుగా నాలుగు ఇడ్లీ వేస్తున్నాను నా మటుకు. ఇవి చిన్న రేకులండి, కొంచెం గట్టిగా రుబ్బారు పిండి, అందుకునే కొంచెం పలచబడింది అనుకోండి మరీ చిన్నగా వస్తాయి కదా ఇడ్లీలని కొంచెం గట్టిగా రుబ్బాను అనమాట. ఇవి వేసేసుకున్నాక పిల్లకి మామూలుగా ముందు నేను క్యారెట్ తురుముకున్నాను కదా, ఆ తురిమిన క్యారెట్ తీసి డైరెక్ట్గా పిండిలో కలిపేస్తాను. ఇంకా కొంచెం ఎక్కువే తురిమాను కాబట్టి పిండిలో కలిపేస్తాను. ఒక క్యారెట్, చిన్న క్యారెట్ ఒకటి తురిమేసాను, అది ఇందులో వేసేసి ఇప్పుడు వేయగా నేను మధ్యాహ్నం కూడా దీనికి ఏమైనా ఆకలేసిందంటే కూడా చిన్న అట్లా వేసేస్తాను అనమాట. అట్టు ఇంకా క్యారెట్ అట్లా అయిపోతుంది. ఏదో ఒకలాగా పిల్లకి హెల్తీగా పెట్టాలని ఆలోచిస్తానండి, అందుకని ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు డైరెక్ట్గా క్యారెట్ కలిపేసిన ఇడ్లీ అందులో వేసేస్తాను, ఉడికిపోతుంది. ఇది మీకు ఎలా ఫిక్స్ చేయాలో అవన్నీ చూపిస్తున్నాను అనమాట. మామూలుగా నాలుగు రేకులు పెట్టేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఫస్ట్ టైం కాబట్టి మీకు చూపించడానికి అనేసి అలా పెట్టాను. మామూలుగా అయితే రెండు రేకులు కూడా పెట్టేసుకోవచ్చు, పైన అది ఏమంత అవసరం లేదు, అంటే తిప్పుకునేది ఉంది కదా, అది ఏమంత అవసరం లేదు. మనం మామూలుగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అలా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ గిన్నె నెక్స్ట్ అయితే ఇంకొకటి దీనికి ఇడ్లీ వేసేస్తున్నాను.
మార్నింగ్ ఇప్పటికే లేట్ అయిపోయింది పూజ. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. పిల్లి ఇప్పుడు అంగన్వాడికి వెళ్ళింది. ఇప్పుడు పూలు కోసుకోవడానికి అని చెప్పేసి మొక్కల దగ్గర వచ్చాను అనమాట. చూడండి,
వచ్చాయి ఫ్లవర్స్. మా వారైతే ఆల్రెడీ దీపం పెట్టేశారు, ఆయన ఆల్రెడీ సర్దేశారు. కాకపోతే ఆయన పొద్దున్నే చేసేసుకుంటారు కాబట్టి ఆయన ఎప్పుడు సిక్స్ థర్టీ ఆ టైంకి చేసుకుంటారు, జపం చేసుకుని పూజ చేసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు నాకు లేట్ అవుతుంది ఖచ్చితంగా, డైలీ నేను లేట్గానే చేసుకుంటాను, పిల్లల్లాగా చేసుకుంటాను కాబట్టి లేట్ అవుతుంది అనమాట. నీట్గా అమ్మవారిని అయితే డెకరేట్ చేద్దాము. నాకేంటంటే నేను ఎప్పుడు పూలు పెట్టుకుంటాను, మామూలుగా పూలు పెట్టుకుంటాం కదా, ఇలా అమ్మవారికి కూడా పూలు తెప్పిస్తానమాట.
అంటే ఏం చెప్పానంటే నేను అక్కడ మా ఇంట్లో మా వారు పూలు తెచ్చినప్పుడు ఇంకో మోర ఎక్స్ట్రా తెమ్మంటాను అమ్మవారికి కూడా వేయడానికి. అంటే నాకు ఒక ఫీలింగ్ అనమాట, ఇంట్లో నేనే కాకుండా అమ్మవారు కూడా ముత్తైదు ఉంది కదా ఆవిడకి కూడా వేయాలని, అంతలా కనెక్ట్ అయిపోయాను నేను ఆవిడకి. ఆవిడని తలుచుకుని రోజంటూ ఉండదండి నాకు.
నలభై యాభై సార్లు అని తలుచుకుంటాను అనమాట, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని అమ్మని. తర్వాత ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. వంట వచ్చేసి వేళ పప్పులుసు పెట్టి బెండకాయ కారం పెట్టి కూర వండుదాం అనుకుంటున్నాను. మీకు ఎలా కూడా చూపిస్తాను అది. ఫస్ట్ పప్పులుసుకి అయితే పప్పు కొంచెం చిన్న పిసర పప్పును మాత్రం కుక్కర్ పెట్టేశాను ఒక నాలుగు విజిల్స్కి. నెక్స్ట్ అయితే బెండకాయలు కూరకి తరుక్కుంటున్నాను. ఫస్ట్ ఫ్రై చేద్దామని తరిగాను, కానీ ఫ్రై కాస్త కారం పెట్టి కూరలా చేస్తాను. ఇంకా రొటీన్గా ఫ్రై ఎందుకులే అని, పప్పులుసులోకి అయితే ఫ్రై బాగుంటుంది, కానీ మనం రొటీన్గా ఎందుకులే. దీని ప్రాసెస్ అయితే ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, ఒక రెండు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ పోపు వేయించేసుకోవాలన్నమాట. బాగా వేగాక ఇందులో వేసుకుంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేము ఉల్లిపాయ వేసుకోము. ఫస్ట్ మామూలుగా పోపులో డైరెక్ట్గా పోపు కొంచెం వేగాక బెండకాయ ముక్కలు వేసేసుకుంటాం అందులో. ఇంకా బెండకాయలు కూడా వేసేసాను, వేసి మూత పెట్టేసాను. నెక్స్ట్ అయితే పప్పులుసులోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరుగుతున్నాను. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే ముద్దలోకి వెళ్ళిపోతాయి కదా, తింటూ ఉంటే బాగుంటుందని టమాటాలు చాలా చిన్నగా తరుగుతున్నాను. ఉల్లిపాయ తినడం పిల్లకి ఇష్టం అండి, అందుకని ఉల్లిపాయలు మాత్రం ఇప్పుడు పెద్దవి తరుగుతాయి. ఎందుకంటే పిల్లకి ఉల్లిపాయ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటుంది, అబ్జర్వ్ చేశాను. అందుకని ఉల్లిపాయలు మాత్రం పెద్దవి తరిగాను. తర్వాత ఇవన్నీ కూడా ఈ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని, ఈ ఎండకి ఉండలేకపోతున్నాం కదండి వంటగదిలో కూడాను, టెన్ థర్టీ దాటాక అసలు ఉండలేకపోతున్నాము. ఇదైతే పప్పులుసు అది ఇంక పక్కన అలా పో కూర అది అవుతుంది. కూర బెండకాయ కారం పెట్టి కూర, బెండకాయలు కొంచెం వేగిపోయాక ఉప్పు వేసాను, ఉప్పు కొంచెం పసుపు వేసాను. తర్వాత అవి కూడా వేగాక మీకు ఆల్రెడీ నా వీడియోస్లో చూసి ఉంటారు, ప్రీవియస్ వీడియోస్లో కారం అంటే అది ధనియాల కారం ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను మీకు నేను. అంటే మేము ఈ కారం వేసుకుంటామని చెప్పాను కదా, అది అది వేసేసి ఆ కారం వేసేసి చింతపండు గుజ్జు వేసేయడమే, అంతే, కూర అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు పప్పులుసుకు పోపు పెట్టాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేగాక కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి పప్పు వేస్తాను అన్నమాట, ఉడకబెట్టిన పప్పు. తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఒక బెండకాయ మిగిలిందని బెండకాయ కూడా వేసాను. ఎలాగ బెండకాయలు లేతగానే ఉన్నాయి, బాగా మగ్గిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకుని అలా మగ్గించుకోవడమే. చూడండి, పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయింది. ఈవేళ ఎందుకంటే స్లోగా చేశాను, లలిత పారాయణ అది చేసుకుని రావాలి. అమ్మవారికి కూడా పళ్ళు నైవేద్యం పెట్టేశాను. That's the today vlog friends. Thank you for watching the video.